రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలం బీసీ సేన మహిళా అధ్యక్షురాలు జక్కుల జలజ ఆధ్వర్యంలో మండలంలోని వివిధ గ్రామాలలో ఇప్పటి వరకు 35 బీసీ సేన కమిటీ విజయవంతంగా పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ బీసీ సేన సమావేశం స్థానిక మల్లికార్జున ఫంక్షన్ హాల్లో జరిగింది. సమావేశాన్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ సేన అధ్యక్షులు బర్క కృష్ణ, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సదర్ శ్రీను పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ సేన సభ్యులు మాట్లాడుతూ ఫరూక్ నగర్ మండలంలోని అన్ని గ్రామాలలో 35 బీసీ సేన కమిటీలు పూర్తి చేసిన సందర్భంగా ఫరూక్ నగర్ మండలం బీసీ సేన మహిళా అధ్యక్షురాలు జక్కుల జలజకి అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఐకమత్యంతో ఉంటే సాధించలేనిది ఏది లేదని, ఇప్పుడు రాష్ట్రంలో బీసీలు చైతన్యవంతులు అయ్యారని, బీసీ హక్కులను యాచించి కాదు శాసించి సాధించే స్థితిలో ఉన్నారని అన్నారు. ఇప్పుడు బీసీలు అంతా ఒక ఉప్పెనలా ముందుకు సాగుతున్నారని తెలిపారు. రాబోయే కాలంలో స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. బీసీలందరూ ఐకమత్యంతో ఏకతాటిపై ఉంటే 42% తెచ్చుకోవడం పెద్ద విషయం కాదన్నారు. ఆడది అంటే అబలా కాదు ఆదిశక్తి అని ఒకప్పుడు వంటింటికే పరిమితంగా ఉండే మహిళా మణులు ఇప్పుడు బయటకు వచ్చి బీసీ సేనగా ఏర్పడి ముందుకు సాగడం హర్షించదగిన విషయమన్నారు. అందరూ బీసీల అభివృద్ధి కొరకు పోరాడాలని సూచించారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీలలో సగభాగం మహిళలను గెలిపించుకుని బీసీల సత్తా చాటాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు అన్ని పార్టీల చూపు బీసీ సేన వైపు చూస్తుందన్నారు. ఈ సందర్భంగా ఫారూక్ నగర్ మండలంలోని అన్ని గ్రామాలలో 35 కమిటీలు విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా మండల అధ్యక్షురాలు జక్కుల జలజాకి కృతజ్ఞతలు తెలుపుతూ పూల శాలువతో సత్కరించారు.
నాకు అధ్యక్ష పదవిని మా అత్తమ్మకు జలజ గారికి ఇవ్వడం, నాకు ఉపాధ్యక్ష పదవిని ఇవ్వడం, నా పనితనాన్ని చూసి ఇప్పటివరకు నేను ఎక్కడ కూడా అక్క పేరు నేను ఇంట్రడ్యూస్ చేయలేదు. Thank you very much అక్క. ఈరోజు మాకు ప్రతి గ్రామానికి కూడా జయ శ్రీకాంత్ అక్క గారు, దయచేసి మీరు కూడా, కాటం భాగ్యలక్ష్మి అక్క గౌడ్ మీరు కూడా రావాలి పైకి దయచేసి. మీరు మళ్ళీ ఎక్కడికి వెళ్ళారు?
జలజక్క విజయం వెనుక ఎవరున్నారు అంటే ప్రతి ఒక్కరికి గ్రామ నియోజకవర్గంలో కూడా గ్రామ గ్రామాన నియోజకవర్గంలో తెలిసినటువంటి వ్యక్తి ఎవరంటే మన స్రవంతి అక్క. వెనకుండి ముందుకు నడిపించింది మన స్రవంతి ఉపాధ్యక్షులు. సభాముఖంగా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను. ఇంకా ముందు ముందు అక్క చాలా పెద్ద కార్యక్రమాలు చేసేది ఉంది. అలాగే నువ్వు వెనకుండి అక్కని ముందుకు నడిపించాలి స్రవంతి.
జిల్లా అధ్యక్షులు తర్వాత సదర్శీలన్న గారికి సన్మానం చేయాలని కోరుతున్నాము. తర్వాత జిల్లా ఉపాధ్యక్షులు మేక వెంకటేష్ గారికి సన్మానం చేయాలని కోరుతున్నాము. తర్వాత మిత్రులు మా పెద్దన్న సుధాకర్ గారిని సన్మానించాలని కోరుతున్నాము. మేకల వెంకటేశ్వర గారికి ఉద్యమకారులు ప్రతిరోజు స్రవంతి గారికి కూడా మన కృష్ణన్న గారు శాలువాతో సత్కరించాలని కోరుతున్నాము. స్రవంతి గారిని టౌన్ అధ్యక్షులు, జిల్లా యోజన అధ్యక్షులు పాలతి శ్రీనివాస్ గారిని కూడా సన్మానించాలని కోరుతున్నాము. పాత వరలక్ష్మి గారిని సన్మానించాలని కోరుతున్నాము.
బయటికి రావాలంటే అక్కలు కొంచెం తలపడకుండా, మాటలు తలపడకుండా వాళ్ళ లోపల శక్తి ఉంది. మేము అది చాలా వర్గాల్లో చూసినాము. కింది స్థాయి నుంచి కూడా వస్తుంటే ప్రతి ఒక్కరు విమర్శిస్తారు. అక్క ఇక్కడ వచ్చిన మా మహిళ అక్కలకందరికీ ఒకటే మాట చెప్తున్నా, ఎక్కడ మహిళకి అవమానం జరిగినా మీరు ఒక అడుగు ముందుకేయండి, 100 అడుగులు మీ వెనక, 1000 అడుగులు వస్తాయి మీ వెనకాల. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఇవాళ సభ పెట్టుకొని ఇంత దూరం వచ్చినాం, అక్కలంతా కూడా గ్రామాల నుంచి వచ్చింది కాబట్టి చెప్తున్నా, మీరు వచ్చిన వీటికి వచ్చిన కష్టం మాత్రం నిజంగా చెప్తున్నా ఖచ్చితంగా ఉంటది. మనని ఏ అగ్రకులం కానీ ఏ వ్యవస్థ కానీ మనల్ని ఎవ్వడు ఆపినా మనం ఆగేది లేదు. బీసీ సేన ఎక్కడ కూడా తగ్గేదే లేదు. బీసీ సేన జాతీయ స్థాయి కాదు, దేశ చరిత్రని, దేశ తలరాతను, బీసీల దేశంలో ఉన్న బీసీల తలరాతని మార్చే దిశ కూడా మనం అడుగులేస్తామని మేము మీకు వాగ్దానం చేస్తున్నాము. అన్న, ఈ బీసీ సేన ఎట్లాగైతే మనం ఆర్ కృష్ణ గారిని చూసినాం, ఎన్నో మీటింగ్లలో మనం చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. అన్న ఎన్నో కొన్ని వేల సేవలు చేసిండు విద్యార్థులకు కానీ, బీసీలకు కానీ, రాజకీయ నాయకులలో పార్టీలలో పోయి వాళ్ళని బెదిరించిండు అన్న. కానీ ఆ ఫలితం అనేది గ్రామ స్థాయి వరకు పూర్తిగా తీసుకోలేకపోయిన పరిస్థితి. ఎందుకంటే అన్న సమాజం 75 ఏళ్ల సమాజంలో అన్న 40 ఏళ్ల తర్వాత స్టార్ట్ అయింది. సో మన కృష్ణ ఏంది ఇప్పుడు మనకు అవేర్నెస్, కొత్త రక్తం. సో మనం ఇప్పుడు మాట్లాడేది లేదు అంతే. ఏంటి మాకు ఇస్తావా ఇయ్యవా, మా రిజర్వేషన్ మాకు ఇస్తావా ఇయ్యవా, మా ఓటకు మాకు ఇస్తావా ఇయ్యవా, మా రాజకీయ ప్లేస్ మాకు ఇస్తావా లేదా, మా సర్పంచులు మాకు ఇస్తావా లేదా, మా ఎమ్మెల్యేలు మాకు ఇస్తావా లేదా, అడిగి తీసుకునే తత్వం ఉన్న బీసీ సేన అని మరోసారి నేను చెప్తున్నాను. అట్లాగే మన బీసీ సేన ఇవాళ మాకు కృష్ణ ఒక కొత్త రకమైన బలం ఇచ్చిండు. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నామా, నేను నిజంగా ఇదే రాజకీయ పార్టీలో టిఆర్ఎస్ కానీ బీజేపీ కానీ
సంవత్సరాలుగా మనకు సేవలు అందిస్తూ బీసీల ఐక్యత గురించి పోరాటం చేస్తున్నారు. అయితే ఒక మర్రి చెట్టు ఉంటుందంట, ఆ మర్రి చెట్టే మనకు ఆర్ కృష్ణన్న. ఆ ఆర్ కృష్ణన్న అనే ఒక మర్రి చెట్టు నుంచి మనకు ఒక ఊడ లాంటి మన బర్క కృష్ణన్న ఒక ఊడల ప్రయత్నించి ఒక భూమిలోకి చొచ్చుకుపోయి ఒక చెట్టులా ఉద్భవించి తను కూడా ఒక చెట్టులా మారి మన షాద్నగర్ నియోజకవర్గం కాదు ఈ జిల్లాలో మొత్తం వ్యాపించే విధంగా మన షాద్నగర్కు ఇంకొక నలుమూలల 4-6 ఊడల లాంటి ఊడలాగా ప్రయాణించి ప్రతి ఒక్కరిని ఒక్కొక్క చెట్టులా ఒక చెట్టు ఒక బిల్లల మర్రిలాగా తయారు చేసినటువంటి మన బర్క కృష్ణన్న వారికి ప్రత్యేక ధన్యవాదాలన్నా. ప్రతి ఒక్కరూ ఈ రోజు బీసీ సేన ఈ స్థాయిలో ఈ సమావేశం జరుగుతుందంటే ప్రతి ఒక్కరూ కష్టం, వాళ్ళ శ్రమ, వాళ్ళ ఖర్చు, వాళ్ళ సమయంతో కూడుకున్నటువంటి పని. వారు ప్రతి ఒక్కరికి అభినందిస్తున్నా. ఇలా ప్రతి ఒక్కరూ ఈ బీసీ సేనకు సహకరించి ప్రతి ఒక్కరూ ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మండల అధ్యక్షులు చాలా మంది ఉన్నారు. పోటాను పోటీగా నేను ముందుంటే నేను ముందు అనే విధంగా ఈ కార్యక్రమాలు జరుపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నేను అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ. Thank you.
భరత కృష్ణ గారు మరియు జిల్లా అధ్యక్షులు సదర్శింగన్న గారు, జిల్లా ఉపాధ్యక్షులు మేకల వెంకటేష్ అన్న, జిల్లా ప్రధాన కార్యదర్శి యువ సుధాకర్ అన్న, మరియు జిల్లా సోషల్ మీడియా అన్న గిరి గారు, మరియు రవణ గారు, మరియు భూషణ్ నరేష్, మరియు అన్న దయాకర్ చారి గారు, నరసింహన్న గారు, చందులాల్ అన్న గారు, మరియు రమేష్ అన్న, మరియు యువజన అధ్యక్షులు మన పారాది శ్రీనివాసు, చంద్రశేఖర్ సార్ గారు, మన టౌన్ అధ్యక్షులు తంగేపల్లి శంకర్, చిన్నన్న గారు, మరి మా అక్కలు మన బాస వరలక్ష్మి నియోజకవర్గం అధ్యక్షురాలు బాస వరలక్ష్మి అక్క, మరియు జల్జక్క వర్గ మండల అధ్యక్షురాలు, మరియు చదురుగ మండల అధ్యక్షురాలు జయక్క, షాద్నగర్ టౌన్ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, మరియు నందిగామ అధ్యక్షురాలు జ్యోతక్క, మరియు పొందూరు మండల అధ్యక్షురాలు మన అనిత గారు. మీ అందరికీ మా నియోజకవర్గం మా అక్కలు మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమము విజయోత్సవ ర్యాలీ మా జల్జక్క ఆధ్వర్యంలో మా జల్జక్క ఎంబడి మా బావగారు నాగరాజన్న గారు కూడా సహకరించి మా అక్కను ముందరకు పంపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నాగరాజన్న గారు, మీరు చాలా సపోర్ట్ చేసి మా అక్కని ఈరోజు ఇంత ముందరకు తీసుకొచ్చి ప్రతి విలేజ్లో పరిచయం అయ్యేటట్లుగా చేసినందుకు మరీ మీకు పేరు పేరున ధన్యవాదాలు అక్క.
ఈరోజు అక్క 35 గ్రామాలు విజయంగా పూర్తి చేసుకొని ప్రతి గ్రామంలో జల్జక్క ఎవరో తెలిసిపోయింది. ఇప్పుడు అక్క కమిటీ మంచిగా చేసింది. ఆమెకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాత్రి అనకుండా పగులు అనకుండా ఉదయము సాయంత్రము ప్రతిరోజు నాకు ఫోన్ చేసి కూడా ఆలోచన చేసి ఈ ఊర్లో ఏ కమిటీ చేస్తే బాగుంటుంది, ఈ ఊర్లో ఎవరైనా పరిచయం ఉన్నారా, ప్రతిరోజు ఆమె మనం సలహాలు తీసుకొని విలేజ్ కమిటీలు విజయవంతంగా పూర్తి చేసినందుకు అక్కకు మరీ మరీ ధన్యవాదాలు. ఈ సమయం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరూ మాకు మీడియాకు చాలామంది సహకరించారు. ఇప్పటి వరకు కూడా నేను ప్రతిరోజు మీడియా గ్రూప్లో పెడుతున్న ప్రతి ఒక్కరు సహకరించి బాలన్న మన రాజాసేపై ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అన్నవాళ్ళు ఈ రోజు నేను ఈరోజు షాద్నగర్లో బీసీ సేన ఉంది అంటే మా బర్క కృష్ణ ఆదేశాలు, మా బర్క కృష్ణ ఆయన ఆశీర్వాదం నుంచి నేను ఈరోజు ఉన్నా ఈడ. ఇవాళ మీరు కూడా మాకు మీ ఆశీర్వాదం మాకు ఇచ్చి ఇంకా ముందు ముందు బీసీ సేన ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ.
ఫరూక్నగర్ మండల్ పూర్తి చేసుకొని 35 గ్రామ పంచాయతీ పూర్తి చేసుకొని విజయోత్సవ సభ పెట్టిన మన జలజక్క గారికి, అదేవిధంగా అక్కకు ఫస్ట్ పోస్ట్ ఇచ్చేటప్పుడు వరలక్ష్మి అక్క దొరికొచ్చింది వాళ్ళ ఇంటికాడ. పోస్ట్ ఇచ్చేటప్పుడు అక్క చేస్తుందా చేయదా అని అంటే కొంచెం ఏంటంటే నాకు అంత డౌట్ ఉండే. ఆమెని అందరికొద్ది ముందు అన్ని గ్రామ కమిటీలు వేసి విజయోత్సవ సభ పెట్టుకున్నందుకు ఆమెకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నా. అదేవిధంగా అక్కకు సపోర్ట్ చేసిన నాగరాజన్న గారికి, ఆయన సపోర్ట్ చేస్తేనే ఇంత స్థాయికి ఆమె ఇంత త్వరగా చేయగలిగింది. అదేవిధంగా ఆమెకు, అదేవిధంగా అక్క వాళ్ళ అల్లుడు బండిచ్చి అక్కను ప్రతి గ్రామానికి ఎంత నైట్ అయినా ఏమైనా ఓ డ్రైవర్ నుంచి తోలి మన బీసీ ఆత్మగౌరవాన్ని, మన బీసీ జాతిని కాపాడినందుకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు మన సదర్ సీఎం గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి జువా సుధాకర్ అన్న గారికి, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు మేకల వెంకటేశన్న గారికి, జిల్లా మీడియా అధ్యక్షుడు మన గిరిబాబు గారికి, అదేవిధంగా ఫరూక్నగర్ మండల అధ్యక్షుడు రవి గారికి, మరియు నియోజకవర్గం అధ్యక్షురాలు మన వరలక్ష్మక్క గారు ప్రతి ఒక్క మండలానికి ఒక సింహాన్ని తయారు చేసింది. అట్లా ఈ ఫరూక్నగర్ మండలం అక్కతో పాటు చౌదరి కూడా పూర్తి చేసుకున్నది. ఆమె త్వరలో విజయోత్సవ సభ పెట్టడానికి ఆమెకు ఎప్పుడు జెంట్స్ను కంప్లీట్ చేసినాక లేడీస్ అయిపోయింది. ఆమె ఇప్పుడు పెట్టాలి, ఆమె ఫస్ట్ పెట్టాలి. కానీ ఆమె ఒక సిద్ధాంతం చౌదరి మొత్తం బీసీమయం చేసి జెండా ఏరేద్దామనే సిద్ధాంతంతో ఆగింది. లేకపోతే ఆమె ఇంతకుముందు అయిపోతుంది. అదేవిధంగా హుషారుగా మొన్ననే ఇచ్చినాం మన పొందూరు మండల అధ్యక్షులు మన అనితమ్మ గారికి, అదేవిధంగా ఫరూక్నగర్ మండల అధ్యక్షురాలు అధ్యక్షురాలు సపోర్ట్ చేసి చేదోడు వాదోడుగా అక్కకు సపోర్ట్ చేసి తిరిగిన శవంతమ్మ గారికి, అదేవిధంగా మన ఫరూక్నగర్ నదిగామ మండల అధ్యక్షురాలు జ్యోతి గారికి, ఇంకా షాద్నగర్ టౌన్ ప్రెసిడెంట్ మన తంగడపల్లి శంకరన్న గారికి, అదేవిధంగా టౌన్ ప్రెసిడెంట్ మహిళా అధ్యక్షురాలు మన భాగ్యలక్ష్మి అక్క గారికి, అదేవిధంగా సౌజన్య గారికి, నరసింహుడు గారికి, మన షాబాద్ మండల అధ్యక్షుడు దయాకర్ గారికి, అందరికీ పేరు పేరున బీసీ సేన సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మన నియోజకవర్గం యూత్ అధ్యక్షుడు బీసీ యువజన అధ్యక్షుడు మన సీను గారికి, మగరప్ప గారికి, మన చందన్న గారికి, అదేవిధంగా నరసింహుడు గారికి, మన సోదరు మన కొత్తూరు మండల అధ్యక్షుడు రమేష్ గారికి, చౌదరిగూడ మండల అధ్యక్షుడు మన చందన్న గారికి, అదే మన చంద్రశేఖర్ అన్న గారికి, అదేవిధంగా మన రమేష్ అన్న గారికి, అందరికీ మీడియా మిత్రులకు ఈనాడు మనం ఈ స్థాయికి వచ్చినామంటే మన సోషల్ మీడియా నియోజకవర్గం అధ్యక్షుడు బాలు గారికి, అదేవిధంగా మనం బీసీఎన్ ఈ స్థాయికి ఇంత త్వరగా ఇంత స్థాయికి తీసుకొచ్చిన మన పేపరు సోదరులు వాళ్ళే మన బీసీల తలరాతలు మార్చాలంటే ఒక స్థాయి నుంచి ఒక స్థాయికి తీసుకురావాలంటే వాళ్ళదే ప్రాధాన్యత, వాళ్ళే సపోర్ట్ చేస్తే మనం ఈ స్థాయికి ఉంటాం. వాళ్ళకు చిన్న ఏ సమస్య వచ్చినా మన మహిళలు, మన బీసీల సైన్యం, ఈ సైన్యాన్ని తయారు చేసుకునే వాళ్ళు చేస్తేనే మనం సైన్యం తయారవుతాం. ఈ సైన్యం వాళ్ళకి ఎల్లవేళ మనం సపోర్ట్ ఉండాలని చెప్పి ఏ చిన్న సమస్య వచ్చినా మన పేపర్ సోదరులకు సపోర్ట్ ఉండి వాళ్ళ ఇంట మనం ఉండి మనం వాళ్ళకు సపోర్ట్ చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.
సంఘం బీసీ సేన జాతీయ బీసీ సేన సమావేశానికి వచ్చిన నా తోటి మిత్రులకి, మీడియా మిత్రులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి, అట్లే మహిళలకు, అక్కలకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇంత జలజక్క ఇన్ని రోజులు అంటే ఏమో అనుకున్నా, ప్రతిరోజు ఒక్కొక్క ఊరు తిరిగి, ఒక్కో రోజు 2 ఊర్లు తిరిగి ఇంత ప్రోగ్రాం సక్సెస్ చేసి అన్ని ఊర్లు కంప్లీట్ చేసుకొని ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లనే ముందు ముందు ఇంకా అందరినీ కలుపుకొని పోయి ఇంకా ముందు ముందు ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాక.
సీనన్న గారు ప్రత్యేకంగా ఆలోచించి అక్కడ మీడియాను చూసుకుంటూ ఇక్కడ సమాజంలో బీసీ సేన ముందరికి రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని ఒక స్టేట్ ఫార్వర్డ్లో నడిపిస్తున్న సీనన్నకి ప్రత్యేక ధన్యవాదాలు అన్న. అన్న సుధాకర్ అన్న, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్న. ఎందుకంటే ప్రతి నిత్యం ఎక్కడ ఈ మీటింగ్ ఎట్లా నిర్వహించాలి, ఏ విధంగా ఉండాలి, సమాజంలో బీసీ సేన ఏ విధంగా ముందుకెళ్ళాలనే ఆలోచనతోని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు అన్న. అలాగే మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అన్న. జలజ మేడం గారు, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు మేడం. షాద్నగర్లో బీసీ సేన నుంచి ఇంత పెద్ద మీటింగ్ అరేంజ్మెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే మేము ఎన్నో మీటింగ్లు చూసినాము. బీసీ సేన ఇంత తొందరలో ఇంత పెద్ద మీటింగ్ అరేంజ్మెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కమిటీలు చూస్తున్నాము, సోషల్ మీడియాలో కమిటీలు చూస్తున్నాము. కమిటీలు చూస్తుంటే వేరే ఇతర రాజకీయ పార్టీలకు సరే వీళ్ళని ఎప్పుడు పోయి మేము కలవాలి, మేము వాళ్ళతోని కొంచెం పరిచయం పెంచుకోవాలనే ఆలోచనతోని వాళ్ళు ఉంటున్నారు అక్క. అన్న అక్క ప్రత్యేక ధన్యవాదాలు అక్క. ప్రతి ఒక్కరికి ఏమున్నా ముందరికి వెళ్దాం, మీడియా మిత్రులు ఉన్నారు, మా సోదరులు ఉన్నారు, మీడియా సోదరులు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఏమున్నా ప్రతి గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్కరు మనకు సపోర్ట్ చేసే విధంగా తయారవుతున్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ఈరోజు బీసీ జాతీయ సేవ సమావేశంకు వచ్చిన అందరకు నా యొక్క నమస్కారము. ఇక్కడ జలజక్క ఒక లేడీ ఉండి, లేడీ కాకపోయినా ఒక లేడీ పులిలాగా మన ఊరు ఊరుకొచ్చి అందరినీ లేడీస్ అంటే ఒక ముందరకు వచ్చి మాట్లాడాలి, వెంకబడి ఉండొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పింది. అందరూ ఫస్ట్ వచ్చినప్పుడు ఎందుకు ఇలా మాట్లాడాలి అని అనుకున్నప్పుడు జలజక్కని చూసి అందరూ ఒక అక్క ముందరకు వచ్చినప్పుడు మనం ఎందుకు రాకూడదు అని చెప్పి ఒక తల్లి స్థానంలో ఉండి మన అందరికీ ఒక పిల్లల్లాగా ప్రతి అడుగు అడుగున ఏమన్నా ఇలా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ముందరికి రావాలి, మన వాళ్ళందరూ మనం వెంకకెందుకు ఉండాలి, ప్రతి ఒక్కరు ముందరకు వచ్చి మనం కూడా రాజకీయంలో సపోర్టుగా ఒక సర్పంచ్గా ఒక మెంబర్గా ముందరికి రావాలని అక్క మాటలు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను కూడా అక్క మీ విట్యాల గ్రామంలో మహిళలందరికీ ముందరికి రావాలి అని చెప్పిన రోజు ఏంటిదో అని చెప్పి అనుకున్నా. కానీ అక్క మాటలు వింటే మన బీసీ వాళ్ళందరూ ఇంత ఒక ఏకంగా ఉండాలని చెప్పి అందరూ కలిసిమెలిసి ఉండాలి అనుకున్నప్పుడు రాజకీయంలో ముందరికి వస్తారని చెప్పి అక్క చెప్పినప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నా జలజ అక్క చెప్పినప్పుడు. సో ఇంతటికి ఈరోజు అందరూ మన బీసీ సేవ బీసీ సమావేశంలో ఉన్న ఒక కృష్ణన్నకు ఈరోజు మన అందరికీ ముందరికి తీసుకుపోతున్నందుకు అన్నకు మనకు రుణపడి ఉండాలి ప్రతి ఒక్కరికి. ఓకే, ఇంతటికి అందరికీ ధన్యవాదాలు.
పెద్దలు శ్రీ బర్క కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా నేటి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి జలజక్క గారికి వెన్నంటి ఉన్నటువంటి శ్రీ కత్తి చంద్రశేఖర్ అన్న గారు, బాస వరలక్ష్మి అక్క గారు, భాగ్యలక్ష్మి అక్క గారు, జయశ్రీ అక్క గారు, అదేవిధంగా మన గురువు సుధాకర్ అన్న గారికి ధన్యవాదాలు. ఈ సమావేశాలు ఎప్పటికప్పుడు చిన్న చిన్నగానే అనుకుంటున్నాము, ఉధృతంగా సాగుతున్నాయి. కాకపోతే పురుషులను వెనక సిక్తున్నాము. కాకపోతే ఈ సమావేశానికి ఇంకా అధిక సంఖ్యలో రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరికి ఫోన్ చేయాలంటే కుదరట్లేదు. శేఖరన్న ఎప్పటికప్పుడు వాట్సాప్ ద్వారా తెలియజేస్తుండు. అదే మనకు ఫోన్ చేసినట్టు భావించి కొంచెం సమయపాలన పాటించవలసిందిగా కోరుతున్నాం.
వేదికలు అలంకరించిన జాతీయ నాయకులు బీసీ సేన కృష్ణన్న గారికి, వేదికలు అలంకరించిన బీసీ నాయకులకు మరియు ఇక్కడ విచ్చేసిన మహిళా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలకు నా యొక్క నమస్కారము. మనము బీసీ సేన తరఫున రాజకీయంగా నిలదొక్కుకోవడానికి కృషి చేయాలి. మరి మనము 42% రాజకీయంగా సాధించుకున్నాము. ఆ విధంగా వార్డు వైజ్గా కానీ ఎంపీటీసీ వైజ్గా కానీ 42% మనం సాధించుకోవడానికి కృషి చేయాలి. మొన్న మేము 28 తారీఖు రోజు హైదరాబాదు కృష్ణన్న గారిని కలవడానికి వెళ్ళినాము. అక్కడ కూడా సారు వాళ్ళు కృష్ణన్న 42% రాజకీయంగా అన్ని దాంట్లో తీసుకోవడానికి కృషి చేస్తామన్నారు. మళ్ళా చౌదరిగూడెం జయక్క కూడా చెప్పినారు, మా ఎలక్షన్ ఈసారి 42% మనకు రిజర్వేషన్ లేకుంటే ఎలక్షన్లను కూడా బీసీ సేన తరఫున బహిష్కరిస్తామంటని చెప్పడం మాకు చాలా సంతోషం కలిగింది. ఇంకా మనం రాజకీయంగా కంపల్సరీగా 42% తీసుకోవాలి. రాజకీయంగా నిలదొక్కున్న రోజే మన హక్కుల సాధనను సాధించుకోవడం జరుగుతుంది. మనం అగ్రకులాలను మన కులాల వైజ్గా అణిచివేస్తున్నారు. ఆ అణిచివేతకు గురి కాకుండా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బీసీ సేన తరఫున సహాయ సహకారాలు అందిస్తారని బర్క కృష్ణన్న తరఫున నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ బీసీ సేన. మరి బీసీ సేన ఎక్కడి నుంచి పుట్టింది? ఇప్పుడు ఇంతకుముందు మన జాతీయ అధ్యక్షులు బర్క కృష్ణన్న గారు, జిల్లా అధ్యక్షులు సదర్ శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులు మేకల వెంకటేష్ గారు, ప్రధాన కార్యదర్శి జువ్వు సుధాకర్ గారు, నియోజకవర్గం అధ్యక్షులు కత్తి చంద్రశేఖరప్ప, మరి ప్రధాన కార్యదర్శి భూషణ్ నరేష్, కార్యదర్శి జూపల్లి చంద్రశేఖర్ గారు, కోశాధికారి చందులాల్ గారు, మరి యువజన అధ్యక్షులు, నియోజకవర్గం యువజన అధ్యక్షులు పాలాది శ్రీనివాస్ గారు, నియోజకవర్గం ప్రధాన కార్యదర్శి సౌజన్య, కార్యదర్శి శారద, ప్రచార కార్యదర్శి మమత, సహాయ కార్యదర్శి ఏలూరు వసంత, టౌన్ అధ్యక్షులు తంగడిపల్లి శంకరన్న, ఫరూక్ నగర్ మండల అధ్యక్షులు రవి, కొండూరు మండల అధ్యక్షులు రమేష్ గారు, అధ్యక్షులు బోయ చెన్నయ్య గారు, షాద్నగర్ టౌన్ మున్సిపాలిటీ కాటం అధ్యక్షురాలు కాటం భాగ్యలక్ష్మి గౌడ్, కొందూరు మండల అధ్యక్షురాలు అనితా గౌడ్, జిల్లేడు చౌదరిగూడ మండల అధ్యక్షురాలు జయ శ్రీకాంత్ గారు, నందిగామ అధ్యక్షురాలు గంగిశెట్టి జ్యోతి గారు, ఇంకా మరి ఇంకా మీడియా అన్నదమ్ములందరికీ మమ్మల్ని ప్రతిరోజు మేము చేస్తున్న కమిటీలకు విసుక్కోకుండా ప్రతిరోజు సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ మాకు ఒక మంచి ఉన్నత స్థానాన్ని తీసుకొస్తున్నటువంటి మీకు ముందు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక 50 సంవత్సరాలుగా మన are Krishnaiah అన్న మన గురించి పోరాటం చేస్తున్నారు బీసీల కోసం. ఆయన పోరాటంలో భాగంగానే మనకి ఎన్నో బీసీ హాస్టల్స్ అని, సంక్షేమ గురుకుల హాస్టల్స్ అని, స్కాలర్షిప్లు అని, పీజీలో పిల్లలకు హాస్టల్స్ అంటే ఆయన ఒక నినాదం తీసుకొచ్చిండు, ఏం మా పిల్లలు చదువుకోవద్దా అని. మరి చదువుకోవద్దా అని ఒక నినాదంతో ముందుకు వచ్చిన మరి are Krishnaiah ఆధ్వర్యంలో మన బర్క కృష్ణయ్య, are Krishnaiah అడుగుజాడల్లో నడుస్తూ మరి బర్క కృష్ణయ్య కూడా అదే.
గారికి మరియు జిల్లా అధ్యక్షులు సదన్ శ్రీనన్న గారు, మరియు సుధాకర్ అన్న గారు, ఉపాధ్యక్షులు వెంకటేశ్వర గారు, అదేవిధంగా మన డైనమిక్ లీడర్ అక్క జలజక్క గారికి మరియు మా వరలక్ష్మక్క గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలు మండల అధ్యక్షులు, వివిధ పదవిలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా సోదరి మళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మహిళలు అంటే ఒంటింటికే పరిమితం కాదు, ఇంటింటికి కూడా మేము రాజకీయం చేసి చూపిస్తామని షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో పేరు పేరున ప్రతి ఊరికి గ్రామ గ్రామాన తిరిగి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చెప్పడం చాలా సంతోషం. అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులు ఈరోజు ఏదైనా కార్యక్రమం చేస్తున్నామంటే మనం ఖచ్చితంగా మీడియా ద్వారానే మనం ముందుకెళ్తే మనం చేసినాం. ఇక్కడ ఈ సమావేశం ముందుకెళ్ళాలంటే మరి జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ముందు తీసుకుపోయే మీడియా మిత్రులు వీళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ బీసీ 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 లాస్ట్కి వస్తే కేసీఆర్ గారి కూతురు కవితమ్మ కూడా బీసీ నినాదం పెట్టుకుందంటే ఈరోజు ఖచ్చితంగా 42% బీసీలకు కావాలని కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా రాజకీయ నేపథ్యం మనకు ఈరోజు 75 సంవత్సరాల స్వాతంత్రంలో ఏనాడు ఒక బీసీకి ఒక బీఫామ్ ఇచ్చిన దాఖలాల్లో ఇప్పటికీ అడుక్కోవడం మీరు మానేయాలి. ఖచ్చితంగా రాబో రోజుల్లో జనరల్ స్థానాల్లో కూడా బీసీలను పోటీ చేయాలి. గెలుస్తామా ఓడతామా పక్కెట్టు మనం ఒకటి మా దగ్గర డబ్బు లేదు, మాకు ఎవరు ఓట్లేరు, ఇవన్నీ మనం మానుకోవాలి. ఇన్ని రోజులు నేను అదే తప్పు చేసినా ఇప్పుడు చేయదలుచుకోలేము. అవసరమైతే జెడ్పీటీసీ కూడా పోటీ చేయలేదు, సిద్ధంగా ఉన్నాను నేను. మన కృష్ణన్న గారు ఆదేశిస్తే ఖచ్చితంగా అన్నగారు వెనుక ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఒక భరతకృష్ణలాగా ప్రతి ఒక్కరు మన జల్జాక ఖచ్చితంగా చూస్తున్న ఈరోజు షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో ఫరూఖ్నగర్ మండలంలో 35 గ్రామ పంచాయతీలు కమిటీ వేయడం చాలా సంతోషం అక్క. నేను అన్నతో రోజు మాట్లాడుతుంటా, అన్న షాద్నగర్ కాన్స్టిట్యున్సీ అన్న మొత్తం మనం అవసరమైతే ఎమ్మెల్యేకి పోటీ చేసి స్థాయికి వెళ్ళిపోతుందని చెప్పి నన్నతో రోజు చర్చిస్తూ ఉంటా. ఖచ్చితంగా మీ అందరినీ ఆదర్శంగా తీసుకొని నేను కూడా అన్నగారి ఆధ్వర్యంలో రాబో రోజులు మన స్థానాలు ఉంటానని కోరుకుంటూ మీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు జరుగుతూ ముగిస్తున్నాను. జై బీసీ! షాద్నగర్ మొత్తం వినవాలి. జై బీసీ! బీసీల ఐక్యత.
బీసీ సేన కమిటీ అధ్యక్షులకు మన పెద్దలు బర్కా కృష్ణన్న గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఇంత ముందుకు వెళ్తున్నారంటే ఆయన కృషి వల్లనే. చాలామందికి బీసీ అంటే ఏందో కూడా తెలియదు. నిన్న అనిత వెనుక నేను గంగన్నగూడెం మీటింగ్కి వెళ్ళాను. బీసీ సంఘం అంటే బీసీ అంటే ఏంది అని అడుగుతున్నారు. ఇట్లా అన్నీ వివరించి చెప్పే రకాల వాళ్ళే శాఖ అవుతారు. అరే మనకి ఇన్ని హక్కులు ఉన్నాయా, ఇంత వెనుకబడి ఉన్నామా, ఇంత పబ్లిక్ ఉండి మనము ఇంకా వెనుకబడడానికి కారణం ఏంది, ఎవరు అని చాలా ఆలోచిస్తున్నారు. అందుకనే అన్నకు పార్టీ పని కాదు, ఒక నుంచి పేమెంట్ రావు, ఎక్కడికి వెళ్ళి ఆమ్దాని రాదు. అయినా ఆయన ఎందుకు చేయాలి ఇవన్నీ? మన సంఘము మన బీసీ కుటుంబాలు వెనుకబడుతున్నారనే కదా ఆర్ కృష్ణన్నను ఆదర్శంగా తీసుకున్న బర్కా కృష్ణన్న గారి నుంచి మనం అందరము ముందుకెళ్తున్నాము. ఇదే మన మీటింగ్ మన మహిళలందరూ సక్సెస్ అయినట్టే. ఈ ముఖ్యంగా లేడీ సింగమలి ఇలాక మన అక్క 31 గ్రామాలు కంప్లీట్ చేసినందుకు ధన్యవాదములు. 35 సారీ.
ఇది మన మీటింగ్లు ఏడ జరుపుకున్న కార్యక్రమం ఏం మాట్లాడుకున్నా ముఖ్యంగా మన మీడియా మిత్రులు మనం వాళ్ళు పేపర్కి ఇవ్వడం వల్ల కూడా రోజు రోజు చాలామందికి ఎరకైపోతుంది. రోజు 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 ఊరికాడ మీటింగ్ పెడుతుంటే వాళ్ళు కూడా పేపర్కి ఇవ్వడం వల్ల చాలామందికి తెలుస్తున్నాయి ఇవన్నీ. ఇది ఇలాగే అన్న మీరు ఏమనుకోకుండా ఇంకా జర స్ట్రాంగ్గా ఇవ్వాలి పేపర్కు, అందరికి తెలవాలి. మేము ఏడ పెట్టిన మీటింగ్లు మీరు అందరికీ పేపర్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మళ్ళా బీసీ కుటుంబ సభ్యులు అందరూ మీటింగ్కి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ప్రత్యేకంగా అన్న కృష్ణన్న నన్ను అధ్యక్షునిగా వేసిర్రు. నేను కూడా మీటింగ్ పెట్టాలని చాలా ట్రై చేస్తున్నా. కొంచెం వ్యవసాయ పొలంలో వల్ల చాలామంది గ్యార కాకపోతున్నారు. ఇంకా కొంచెం కొన్ని రోజులు అయితే పనులు కూడా ఇంకా అవుతాయి. రోజు ఊరు చేస్తానా నేను కూడా. ప్రత్యేక ధన్యవాదములు.